హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. చాలా రోజులు అయిపోయింది కదా నేను అసలు వీడియోస్ అప్లోడ్ చేసి. నేను మీకు చెప్పాను కదా కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి అనేసి. ఇంక మీదటైతే కంటిన్యూస్గా వీడియో అప్లోడ్ చేస్తానండి. అలానే ఒక న్యూ అంటే గుడ్ న్యూస్ అనమాట. అంటే మీ అంద మీ అందరి వల్లే నాకు ఆ గుడ్ న్యూస్ వచ్చింది. ఏంటంటే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. చాలా హ్యాపీ అండి. అసలు మానిటైజేషన్ అయిపోయింది. మీకు నేను అంటే దాన్ని క్లిప్స్ పెడతాను, లేకపోతే ఇంకొక ఫోన్ ఉంటే మీకు నేను చూపిద్దును అంటే మానిటైజేషన్ అయిపోయింది అనేసి. ఎందుకంటే ఈ ఈ ఫోన్ నాకు ఈ రికార్డింగ్కి ఇదే, నెక్స్ట్ అంటే వీడియోస్ తీయడానికి ఇదే, రికార్డింగ్ చేయడానికి అదే కాబట్టి అవ్వట్లేదు. సో నేను మీకు స్క్రీన్ షాట్ నేను తీసాను, మీకు నేను చూపిస్తాను అది. ఇంకొకటి మానిటైజేషన్ అయిపోయిందండి. మానిటైజేషన్ చేయడానికి అసలు నిజంగా బా ఎంత తలనొప్పి వచ్చిందంటే లాస్ట్కి ఏడ్చేసాను కూడాను. ఆ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వడానికి అంతగా టెన్షన్ పడలేదు, కానీ మానిటైజేషన్ అవ్వడానికి మాత్రం చాలా టెన్షన్ పడ్డాను. అసలు అది మానిటైజేషన్ అవ్వలేదండి, నా వల్ల కాలేదు అసలు. ఎంత ట్రై చేస్తున్నాను ట్రై చేస్తున్నాను అన్ని వీడియోస్ చూస్తూనే ఉన్నా. యూట్యూబ్లో బోల్డ్ అండ్ వీడియోస్ ఉంటాయి కదా, మానిటైజేషన్ ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి, స్టెప్ బై స్టెప్ ఏంటి అదంతాను. కానీ నేను చూసాను, కానీ అస్సలు అంటే అస్సలు నాకు అర్థం కాలేదు. ఏదైనా రాంగ్ చేసామంటే మళ్ళీ ఛానల్ అంటే ఏదైనా అవుతుందేమో అని ఒక టెన్షన్ ఉంటుంది కదండి కొత్తగా ఉన్న వాళ్ళకి అసలు. అయితే ఎంత టెన్షన్ పడ్డానంటే నాకు అస్సలు అవ్వలేదు. ఎన్నో వీడియోస్ చూశాను. లాస్ట్కి ఇంకా అంటే ఒక యూట్యూబర్ ఉన్నారనమాట, ఆవిడ పేరు మధు వస్తుంది, మధు అంటే లేడీ ఏను ఆవిడ. ఆవిడతోని నేను మాట్లాడాను అనమాట ఇన్స్టాలోని. అంటే మానిటైజేషన్ చేయించాలి, అంటే మొత్తం ప్రాసెస్ అంతా చేయాలి, ఎంత తీసుకుంటారు ఏంటి అదంతా మాట్లాడితే ఆవిడ సో అండ్ సో ఎంత ఎంత అని చెప్పారనమాట. నాకు అది చాలా ఎక్కువ అనిపించడంతో నేను అది స్టాప్ చేశాను. కొన్నాళ్ళ ముందు అది స్టాప్ చేశాను అనమాట. సరే నేనే చేస్తాను, అంత నా దగ్గర లేదు ఏడ్ చేయాలి అనేసి. అయితే అప్పుడేమో మళ్ళీ నేను మళ్ళీ ట్రై చేశాను మానిటైజేషన్ ఎలా చేయాలి. అబ్బా ఎన్ని వీడియోస్ చూసానో నాకే తెలుసండి బాబు. అసలు బుర్రకి అసలు ఎక్కలేదు. హెడేక్ టూ డేస్ నుంచి హెడేక్ వచ్చింది ఫుల్గా, అస్సలు అవ్వలేదు. సో అసలు అది అవ్వకపోవడంతో ఇంకా బుర్ర పిచ్చి ఎక్కిపోయిందా. అప్పుడు లాస్ట్కి సరే ఆవిడతోనే మాట్లాడదాం అనేసి మళ్ళీ ఆవిడకి మెసేజ్ చేశాను. నేను ఇంత ఇవ్వలేనండి, అసలు నేను చాలా తగ్గించాను. ఆవిడ నిజంగా అంటే ఒప్పుకుంటారు అనేసి నేను అనుకోలేదు. అసలు వెంటనే ఒప్పుకున్నారు, సరే నేను చేస్తాను అని అనేసి. అంటే ఆవిడ డబ్బుల కోసం చూసుకోలేదండి. మీకు ఎవరికైనా మీరు చెయ్యాలి అనుకుంటే మాత్రం ఆవిడ దగ్గర చేయించుకోండి. నిజంగానే మానిటైజేషన్ మన వల్ల అసలు అవ్వదు. నేను నాకు ఒకటి మరీ ఎక్కువ నేను ఎడ్యుకేటెడ్ కాదు, సో అందుకు నాకు సగం అర్థం కాలేదు. పోనీ మా అక్క వాళ్ళ బాబు చేస్తాడు అని అంటే వాడికి అర్థం కాలేదంట. వాడు అంటాడు, అమ్మ నేను చేయలేను, నువ్వు ఎవరితోనే చేయించుకో అని అన్నాడు. అంటేనేమో మళ్ళీ ఆవిడతో మళ్ళీ మాట్లాడితే ఆవిడ అన్నది, సరే నేను చేస్తాను, మొత్తం ప్రాసెస్ అంతా నేను చేస్తానులేండి అని అన్నది. చాలా తక్కువ అమౌంట్ తీసుకున్నారు అసలు. అది నేను ఇక్కడ చెప్పొచ్చో లేదో అందుకని నేను ఇక్కడ మీకు చెప్పట్లేదు అమౌంట్ ఎంత తీసుకున్నారు ఏంటి అనేది. చాలా తక్కువ అమౌంట్ తీసుకున్నారండి. ఆవిడ మానిటైజేషన్ చేశారు మొత్తం ప్రాసెస్ అంతా. మానిటైజేషన్ చేయడానికి పాన్ కార్డు కావాలి, ఇంకా మనం మన అడ్రస్ మొత్తం ఇవ్వాలి. నెక్స్ట్ ఇంకేదో అడిగారబ్బా, పాన్ కార్డు ఇది అంతే, అడ్రస్ను పాన్ కార్డు కావాలి. అయితే ఆవిడికి మొత్తం పంపిస్తే పాపం ఆవిడ నిజంగా అంటే ఏమంటారు చాలా ఇబ్బందిగా అంటే ఇబ్బంది పడింది. అంటే చేయడానికి ఎన్నిసార్లు మాకు అంటే ఓటీపీ ఏదో వస్తుంది అనమాట, అవి పంపిస్తున్నారు, మేము ఆవిడకి చెప్తున్నాం. చాలా తలనొప్పి ఆవిడకే పాపం అంత తలనొప్పి అయితే ఇంక మనం చేస్తే ఎంత అవుతుందో చెప్పండి. అందుకనేసి చేయలేకపోయాం నిజంగానేనండి. చాలామంది అంటారు వీడియోస్ వాళ్ళకి వాళ్ళే వీడియోస్ పెట్టుకున్నారనమాట, మేము మానిటైజేషన్ చేసాము, మాకు ఎలా అయింది, అలా వచ్చింది అదంతా. కానీ నిజం చెప్పాలంటే మానిటైజేషన్ చాలా అంటే చాలా కష్టపడ్డాను నేనైతే. నేను చేయలేకే ఆవిడకి ఇచ్చేసాను అనమాట. సో ఆవిడేమో చేశారు. చేసిన తర్వాత ఆవిడ మానిటైజేషన్ చేశారండి. చేసిన తర్వాత ఒకరోజు అంటే ముందు రోజు నైట్ అనమాట చేశారు మానిటైజేషను. తర్వాత మరుసటి రోజు తెల్లవారికి నేను జస్ట్ తీసి చూస్తేనేమో అదేం లేదు, ఇలా అప్లై చేసి ఉంది. అది మీకు మీకు నేను స్క్రీన్ షాట్ పెడతాను. దాని వస్తే నేను భయపడ్డాను అనమాట, ఏంటి ఇలా వచ్చింది అనేసి. ఆవిడకేమో మళ్ళీ స్క్రీన్ షాట్ తీసి మళ్ళీ ఏమో మెసెంజర్ సారీ మెసెంజర్ అంటున్నా ఏంటి ఇన్స్టాలో పెట్టాను. పెడితేనేమో ఆవిడ చూసి అయ్యో మీకు మానిటైజేషన్ అయిపోయిందండి. నేను వన్ నైట్లో అయిందండి మానిటైజేషన్. నిజంగా నేను ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ అసలు. అసలు ఇంత తొందరగా అవుతుంది అనుకోలేదు. ఎందుకంటే చాలా వీడియోస్ చూస్తే ఆ వీడియోస్లో అన్నిట్లోనే చెప్పారు ఏమని, మూడు నెలలు పడవచ్చు, లేదంటే పదిహేను రోజులు, లేదంటే ఇరవై రోజులు, నలభై ఐదు రోజులు అలా పడవచ్చు అనేసి. కానీ నాదైతే చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది. నేను చేసింది ఒకటి ఏ టెన్స్ అంటే ఆవిడ మళ్ళీ ఛానల్ కూడా చెక్ చేశారండి. ఏవైనా రాంగ్ అంటే అంటే రీయూజ్డ్ కంటెంట్ ఏదైనా ఉంటే ఆవిడ డిలీట్ చేసామంటే నేను డిలీట్ చేస్తాను. అది షార్ట్స్లో ఉండేదన్నమాట, ఒక మూడో ఎన్నో నేను డిలీట్ చేస్తాను. నేను చేసింది ఏంటంటే నేను ఛానల్ రెండు వేల ఇరవై మూడులో అనుకుంటా ఓపెన్ చేశాను. ఇరవై మూడులో ఓపెన్ చేస్తే నేనేమో వీడియోస్ చిన్న చిన్నగా పెడితే అది అంతగా క్లిక్ అయ్యేది కాదు. నేనేం చేశాను, ఎప్పుడైతే జనవరి నుంచి వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశానో ఈ పాత వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తాను అనమాట. సో అందుకు జనవరి నుంచి నాకు మూడు నెలలు మూడు నెలల్లో నాకు మానిటైజేషన్ అయిపోయింది అసలు. అయితే జనవరి నుంచి మార్చ్ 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 ఏప్రిల్లోనే నాకు మానిటైజేషన్ అయ్యిందండి. ఏప్రిల్లో అయ్యింది మానిటైజేషన్. అది నాకు మూడు నెలలు నాలుగు నెలల్లోనే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది అసలు. అది చాలా హ్యాపీ. దానికోసం మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే మాత్రం నేను అసలు మానిటైజేషన్ వరకు వస్తాననే నమ్మకమే నాకు లేదు. చూడండి, మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నేనేమో అంటే స్లో అయిపోయాను. ఇప్పుడే ఫాస్ట్ అవ్వాలి కానీ నేనేమో స్లో అయిపోయాను, ఎందుకంటే కొన్ని పరిస్థితులు అలాంటివి నాది. అందుకనిసే నేనైతే చాలా హ్యాపీ అండి. మీ అందరి వల్ల నా నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. ఇంకా మీరు దయించి అంటే ఇంకా నన్ను ఇలానే ముందుకు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు వెళ్ళగలను. నా ప్రెగ్నెన్సీ వీడియోస్ నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఎందుకు అంత ఫాస్ట్గా అయ్యిందంటే నా ప్రెగ్నెన్సీ స్టోరీ, ఇంకా నా ప్రెగ్నెన్సీ స్టోరీ వల్లే నాకైతే అనిపించింది ముందుకు వెళ్తుంది బాగా అనేసి. చాలామంది నన్ను దానికోసం నాకు అంటే ఆదరించారు. నేను చాలా హ్యాపీ అండి. అలానే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేసిన తప్పు ఏంటంటే వీడియోస్ ఏమో కరెక్ట్ టైమ్లీ పెట్టట్లేదు, కానీ ఇక మీదట ఫుల్గా ట్రై చేస్తానండి టైం మీద వీడియోస్ పెట్టాలి అనేసి. ఎందుకంటే నాకు ఇది చాలా ఇంపార్టెంట్. చాలా ఈ అంటే ఈ ఛానల్ పెట్టడం కారణం అదంతా మీకు తెలుసు, నేను అంతా స్టోరీ అంతా చెప్పాను. సో మీరు నన్ను ఎలానే సపోర్ట్ చేయాలని ఆదరిస్తున్నాను. సారీ, నన్ను మీరు ఎలానే ఆదరించాలని అంటే వేడుకుంటున్నాను నిజంగానే. నా ఛానల్ ఇంకా గ్రో అవ్వాలి అనేసి నేను అసలు అనుకోలేదు, ఎప్పుడూ అనుకోలేదు. అంటే ఏదో వీడియోస్ పెట్టేసేదాన్ని తప్ప చేసేదాన్ని, కానీ నాకు ఎప్పుడైతే వాచ్ అవర్స్ స్పీడ్గా ఎక్కువ వెళ్తుందో నాకు అప్పుడు అనిపించింది. కానీ అప్పటికీ నమ్మకం లేదు నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందేమో అనేసి. ఇంకా నిజంగానే మానిటైజేషన్ అయిన తర్వాత నేను చాలా హ్యాపీ అండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆవిడ అంత తొందరగా అంటే నేను బాగా అంటే నా దగ్గర అంత అమౌంట్ లేదు, అమౌంట్ లేకపోతే నేను మళ్ళీ ఏమో మా హస్బెండ్కి ఫోన్ చేస్తే <clears throat> ఏడ్చుకొని అది ఫోన్ చేశాను. లాస్ట్లో ఏడ్చేసాను. ఇంకా ఫోన్ చేస్తే అతను చెప్పారు, సరే నువ్వు ఏడవద్దు నేను ఇస్తాను నీకు, అంటే ఇస్తాను, నా దగ్గర కొంచెం ఉండాలి, ఆ కొంచెంలో ఇంకా కొంచెం కలపాలి. ఆవిడకి వెంటనే చేస్తే వెంటనే పని అవుతుంది కదా. అప్పటికి నా వాచ్ అవర్స్ అయిపోయిన ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది, కానీ నేను ఇంకా మానిటైజేషన్ చేయలేదు. అయితే మా ఆయన అన్నారు, సరే నేను ఇస్తాను నువ్వు ఏడవద్దు అనేసి. అప్పుడు అతను ఇస్తే వెంటకి వెంటనే నేను ఆవిడకి ఫోన్పే చేస్తే అప్పుడు ఆవిడ వెంట వెంటనే ఆవిడ చెప్పారు, సరే అండి నేను ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను, నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను, మీకు మెయిల్ వస్తుంది, నాకు ఏటి వచ్చిందో అదంతా నాకు చెప్పండి అని. ఎందుకంటే అంటే కొంతమంది మనం ఎవరిని నమ్మలేం, అంటే ఛానల్ వాళ్ళు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే నేను చూశాను, ఆవిడ కూడా పాపం చాలా చెప్పింది నాకు. ఏమని చెప్పారంటే, నేను ఇలాగా వస్తుంది, నేను సైన్ అప్ అవ్వమని చెప్పినప్పుడే అవ్వండి, మీరు ఎవరైనా అలా చేస్తే మాత్రం సైన్ అప్ అవ్వకండి, మీ ఛానల్ ఏమో పోతుంది అని చెప్పారనమాట. అసలు నిజంగానే ఆవిడ ఎన్నిసార్లు అంటే మనం ఇప్పుడు బయట వాళ్ళని వేరంగా నమ్మలేం కదా, కానీ ఆవిడ మీద నాకు పూర్తిగా నమ్మకం వచ్చింది. నేను ఆవిడ ఛానల్ కూడా నేమ్ నేను మీకు ఇక్కడ మెన్షన్ చేస్తాను. చాలా అంటే చాలా బాగా చేశారు, బాగా కష్టపడ్డారు పాపం. అసలు అంత తక్కువ దీంట్లోనే వెంటనే ఒప్పుకుంటారని నేను అనుకోలేదు. ఆవిడ ఒప్పుకున్నారు, చేశారు. చాలా thanks అండి మీకు మధు గారు. ఇంకా మీరు ఎవరైనా అలా మానిటైజేషన్ మనమైతే చేయలేమండి నిజంగానే, చాలామంది చేసేస్తూ ఉంటారు కానీ నేనైతే చేయలేకపోయాను. అలానే మీరు ఎవరైనా చేసుకోవాలని అనుకుంటే మాత్రం ఇది కొలాబరేషన్ గట్రా కాదు, జస్ట్ ఆవిడ కోసం చెప్తున్నాను. నాకు ఆవిడ మంచితనం నచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇంక మీరు ఎవరైనా చేయాలనుకుంటే చెయ్యండి. చాలా thanks అండి, మీకు మనస్ఫూర్తిగా రుణపడి ఉంటాను. నా ఛానల్ అంటే ఇలానే గ్రో చేస్తారని ఆశిస్తున్నాను.